సో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న సందర్భం ఇది. యుద్ధాలు ఊరికూరికి జరగవు, దానికి ఒక ప్రత్యేక సందర్భమో కారణమో కావాలి. సో పాకిస్తాన్ భారతదేశం మీదకి టెర్రరిస్టులను ఎప్పటి నుంచో వదులుతున్నప్పటికీ కొన్ని స్ట్రాంగ్ మెజర్స్ భారతదేశం ఎప్పుడు తీసుకోలే యాజ్ ఎ కంట్రీ. అందులో ఒకటి ఇండస్ వాటర్ ట్రీటీ రద్దు చేయడం అన్నది ఒక డిప్లొమాటిక్ మాస్టర్ స్ట్రోక్గా చెప్పుకోవచ్చు. అది ఆల్రెడీ దాని గురించి మాట్లాడుకున్నాం. సో యుద్ధం అనేది రకరకాల విషయాల మీద ఆధారపడి ఉంటుంది. దాంట్లో డిప్లొమాటిక్ స్ట్రాటజీస్ ఉంటాయి, మిలిటరీ యాక్షన్స్ ఉంటాయి, ఆ తర్వాత ఎకనామికల్ మనీకి సంబంధించిన ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే కార్యక్రమాలు ఉంటాయి. సో జనరల్గా ఒక దేశం ఇంకో దేశం మీద దాడి చేయడానికి ఊరికే ఉబ్బుసిపోక ఎవరు చేయరు. చాలా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంది. అయితే ఒక బలమైన కారణం భారతదేశం దగ్గర ఉంది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు టెర్రరిజం అనేది ఒక కాన్స్టాంట్ న్యూసెన్స్ లాగా మారిపోయింది. అప్పుడు ఎప్పుడు వార్తలు వస్తూనే ఉండేవి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడైతే చాలా దాడులు మనకి ఇట్లాంటి విన్నాం. ఎక్కడన్నా ఒక టిఫిన్ బాక్స్ కనిపిస్తే దానికి దూరంగా జరిగి దగ్గరగా ఉన్న పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయండి అని చెప్పినవి కూడా విన్నాం. నేను సిటీకి వచ్చిన కొత్తలో అవి జరిగినాయి. కానీ మోదీ వచ్చిన తర్వాత ఈ ప్రధాన నగరాల్లో చిన్న చిన్న బాంబులు పేలడం, ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చాలా అద్భుతంగా తగ్గాయి. అందులో ఏ సందేహం లేదు. దీన్ని ఏ పొలిటికల్ పార్టీ వాళ్ళు నో చెప్పినప్పటికీ it's a fact. దాంతోపాటు ఆర్టికల్ 370 ఎత్తివేయడం, ఇవన్నీ మనం భారతదేశంలో ఉన్నందుకు భారతదేశ పౌరులుగా తెలుసుకోవాలి. We should be aware of all these things. అయితే ఇప్పుడు ఇండస్ వాటర్ ట్రీటీని రద్దు చేయడం ఒక మాస్టర్ స్ట్రోక్. సో మే 7th ఎంచుకొని ఒక పక్క మాక్ డ్రిల్ చేస్తూ వాళ్ళని పక్కదోవ పట్టించి హఠాత్తుగా టెర్రరిస్ట్ క్యాంపుల మీద దాడి చేయడం ఒక మాస్టర్ స్ట్రోక్. సో ఇప్పుడు టెర్రరిస్ట్ క్యాంపుల మీద దాడి చేయడం అంటే ఏవో చిన్న చిన్న టెర్రరిస్ట్ క్యాంపుల మీద కాకుండా ఎక్కడైతే హఫీజ్ సయీద్ ఉంటాడో ముర్కీద్, ఆ ఊర్లో దాడి చేయడం అన్నది, తర్వాత అతనికి సంబంధించిన 14 కుటుంబ సభ్యులు మరణించడం, ఇదంతా మనం వార్తలు చూస్తున్నాం. అయితే ఈరోజు భారతదేశాన్ని ఆకర్షించిన మరొక మాస్టర్ స్ట్రోక్ ఏమిటంటే, ఈ టెర్రరిస్టులు దాడి చేసిన తర్వాత పొలిటీషియన్స్ మళ్ళీ దాడి జరిగిందా లేదా, అసలు ఉత్తగానే బాంబులేశారా, లేకపోతే కావాలని మీడియాకు అబద్ధం చెప్తున్నారు, మాకు ప్రూఫ్లు కావాలి అని అడిగే ఒక సాంప్రదాయం లాస్ట్ టైం చూసాం బాలాకోట్ అటాక్స్ తర్వాత. ఈసారి ఆ న్యూసెన్స్ లేకుండా దాడులు జరిగిన కాసేపటికే విజువల్స్ని రిలీజ్ చేశారు. దాంతోపాటు పాకిస్తాన్ మీడియాలో వచ్చిన విజువల్స్తో అవి కొరాబరేట్ అయ్యాయి. సో అంతర్జాతీయ సమాజం అంతా దాన్ని అంగీకరించింది, భారత్ అటాక్డ్ పాకిస్తాన్, ఇది క్లియర్. అయితే ఆ తర్వాత కొన్ని గంటల తర్వాత మళ్ళీ భారతదేశాన్ని ఇంకొక మాస్టర్ స్ట్రోక్ ఆలోచింపజేసింది. ఓవరాల్గా చిన్న సెలబ్రేషన్ కూడా వచ్చింది. అదేమిటి? మహిళా శక్తి. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టారు. సింధూర్లోనే ఆ మహిళలకు సంబంధించిన ఒక devotional angle and traditional angle ఉంది. అందుకని ఈ దాడులు జరిగిన దాన్ని ప్రెస్ బ్రీఫింగ్ కోసం ఇద్దరు మహిళలను ఎంచుకుంది భారత ప్రభుత్వం. ఇది రియల్లీ రిమార్కబుల్. ఎందుకంటే ఆర్మీ లేకపోతే మనం వైమానిక దళం లేకపోతే నౌకాదళం అనగానే మనకు మగవాళ్లే గుర్తొస్తారు, వాళ్లే కనిపిస్తారు. అట్లా కాకుండా మొట్టమొదటిసారి ఇద్దరు ఆర్మీకి సంబంధించిన లేదా ఏమంటారు వైమానిక దళానికి సంబంధించిన వాళ్ళు వచ్చి ప్రెస్ బ్రీఫింగ్ చేశారు. First of all the whole India in particular నాకు తెలిసిన కొందరు లేడీస్ అయితే నాకు పోస్టర్స్ పెట్టారు. They were so happy. అంటే women representation in society, in assembly, in parliament, in policies అన్ని చోట్ల ఉండాలి. మన భారతీయ త్రివిధ దళాల్లోనూ ఉన్నారు. బట్ ఇట్లా వాళ్ళ పోస్టర్ కానీ లేకపోతే వాళ్ళు ఫ్రంట్కి వచ్చి ఎప్పుడు చెప్పిన సందర్భాలు మనకు కనబడలేదు, నాకైతే కనబడలేదు. సో ఆ ఇద్దరు ఎవరు అంటే కర్నల్ సోఫియా ఖురేషి, ఆ తర్వాత వ్యోమికా సింగ్. సో కల్నల్ సోఫియా ఖురేషి అండ్ వ్యోమికా సింగ్ వీళ్ళు చాలా అకాంప్లిష్డ్ ఇండియన్ సోల్జర్స్. వాళ్ళ గురించి కొన్ని ఊరికే నేను ఇంటర్నెట్లో చదివి తెలుసుకున్న వివరాలు. ఆ తర్వాత ఈ భారత సైన్యంలో కార్ప్స్ ఆఫ్ సిగ్నల్స్లో ప్రముఖ అధికారట ఈవిడ. ఈమె ఒక అసాధారణ నాయకత్వము, ఆ తర్వాత గొప్ప గొప్ప విజయాలను సొంతం చేసుకుని ఆమెకుంటూ ఒక స్పెషల్ స్టేచరు క్రియేట్ చేసుకుని ఒక ముఖ్యమైన వ్యక్తిగా ఉన్నారు. సో ఆమెది బేసికల్లీ గుజరాత్ వడోదర నుంచి వచ్చింది ఆవిడ. సో ఆమె కుటుంబ సభ్యులంతా సైనికులే, సైనిక నేపథ్యం ఉన్నవాళ్లే. ఆమె తండ్రి సైన్యం లోపట ఉన్నారు. ఆ తర్వాత ఆమె భర్త మేజర్ తాజుద్దీన్ ఖురేషి, అతను సైన్యంలోనే ఉన్నాడు. ఆ తర్వాత మెకనైజ్ ఇన్ఫెంట్రీలో అధికారి అయిన. ఆ తర్వాత ఆమె బడోదర లోపట ఎంఎస్ యూనివర్సిటీ నుంచి బయోకెమిస్ట్రీ అండ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీని కలిగి ఉన్నారు. సో అట్లా విద్యతో పాటుగా ఈ ఆర్మీకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కూడా ఆమె ఒక విశిష్టమైన వ్యక్తిగా ఆమెకు ఒక పేరుంది. అయితే ఆమె జర్నీ ఎప్పుడు స్టార్ట్ అయింది? 1999లో ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ ద్వారా కమిషన్ పొంది ఆ తర్వాత భారతదేశం అంతా రకరకాల పోస్టింగ్స్లో ఆమె పనిచేసింది సమర్థవంతంగా. అయితే ముఖ్యంగా ఆమె స్పెషలైజేషన్ ఏమిట్రా అంటే తీవ్రవాద నిరోధక ప్రాంతాల్లో సిగ్నల్ రెజిమెంట్లో ఆమె సేవలు అందించారు.
ఆ తర్వాత 2016లో పూణేలో జరిగినటువంటి ఎక్సర్సైజ్ ఫోర్స్ 18 అనే బహుళజాతి సైనిక విన్యాసంలో భారత సైన్య కంటింజెంట్ని నడిపించిన మొదటి మహిళా అధికారిగా ఆమె చరిత్ర సృష్టించారు. ఇవన్నీ మనకు కామన్ మ్యాన్కి తెలియని విషయాలు. నేను ఈరోజు సాయంత్రమే కాసేపు అధ్యయనం చేసి తెలుసుకున్నాను. ఆ తర్వాత ఆ భారతదేశం ఆతిథ్యం ఇచ్చిన అతిపెద్ద విదేశీ సైనిక విన్యాసాల్లో 18 దేశాలు, ఆసియన్ సభ్యులు, ఆ తర్వాత అమెరికా, చైనా, రష్యా, జపాన్లు పాల్గొన్నాయి. సో ఏకైక మహిళా కమాండర్ ఈవిడ. ఆ తర్వాత ఈమె ఇంకా చాలా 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 ఉన్నాయి. సో ఓవరాల్గా ఈమెకు ఉన్నది స్పెషాలిటీ ఏమిటంటే నాయకత్వ లక్షణాలు, తర్వాత కాంబాటింగ్ ఎక్స్పీరియన్సు, దాంతోపాటు ఒక విజను, ఇవన్నీ. అయితే ఈమెని ఒకసారి ఇట్లా జరిగింది. 40 మంది సభ్యుల భారత బృందం శాంతి పరిరక్షణ కార్యక్రమాలు మరియు హ్యూమనిటేరియన్ మైన్ యాక్షన్ అంటే HMA అనే దానికి సెలెక్ట్ చేసినప్పుడు అందరు అనుకున్నారు అప్పుడు మహిళ కాబట్టి సెలెక్ట్ చేశారు. సో అప్పుడున్న ఆర్మీ జనరల్ బిపిన్ రావత్ ఆయన ప్రమాదంలో మరణించారు, మనందరికి తెలిసిందే. ఏం చెప్పారంటే ఆయన అంటే ఆమె ఎంపిక ఆమె నాయకత్వము తర్వాత సామర్థ్యాల ఆధారంగా జరిగింది కానీ ఆమె జస్ట్ లేడీ అని కాదు అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు ఆయన. అంటే దీని అర్థం ఏంటి? జస్ట్ ఆడది కదా అని సెలెక్ట్ చేసుకోవడం కాదు, మెరిట్ని బట్టి ఒకరికి అవకాశం ఇవ్వడం. సో ఈమె శాంతి పరిరక్షణ లోపట చాలా అపారమైన అనుభవం ఉంది అని మనకు తెలుస్తున్నది. ఇంకా దీని తర్వాత ఐక్యరాజ్య సమితి పీస్ కమిషన్లో పనిచేయడము, ఆ తర్వాత రకరకాల యుద్ధ విరమణలను పర్యవేక్షించి ఆ హ్యూమనిటేరియన్ కార్యకలాపాలు అంతర్జాతీయంగా ఆమె సహాయం చేయడము, ఆ తర్వాత ఈశాన్య రాష్ట్రాల్లో వరద సహాయ కార్యకలాపాల్లో సిగ్నల్ ఆఫీసర్ ఇన్ చీఫ్ నుండి మరో కమెండేషన్తో సహా రకరకాల గౌరవాల్ని, అవార్డులని, సత్కారాలు ఆవిడ అందుకున్నారు. అయితే ఈరోజు ఆమె ఎందుకు ప్రాచుర్యం పొందింది అంటే పొద్దున్న దాదాపు కొన్ని గంటలు వాళ్ళ ఫేసెస్ భారతదేశం మొత్తం చూసింది, దాని ప్రపంచం అంతా చూసింది. సో ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన వివరాల్ని ఈ ఇద్దరు మహిళా ఆఫీసర్స్ చెప్పాలన్నది, ప్రజెంట్ చేయాలన్నది రియల్లీ ఏ మాస్టర్ స్ట్రోక్. నేనైతే చాలా సర్ప్రైజ్ అయిపోయాను. నేను మామూలుగా ఏం ఊహిస్తాం, ఎవరు ఆఫీసర్స్ వస్తారు చెప్తారు, ప్రెస్ బ్రీఫింగ్ ఇస్తారు అనుకున్నాం. కానీ వీళ్ళని చూసినప్పుడు నేను కూడా చాలా అటెన్షన్తో విన్నా. సో ఈరోజు వాళ్ళు వచ్చి చెప్పిన ప్రెస్ బ్రీఫింగ్ ఏమిటి, ఎక్కడెక్కడ ఏ 9 స్థావరాల్లో అటాక్స్ చేశారు, దానికి సంబంధించిన విజువల్స్ని ప్రజెంట్ చేశారు, దాంతోపాటు వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి కొంత వివరణ కూడా ఇచ్చారు. ఇప్పుడు మరి ఈమె ఉంది కదా వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్, మరి ఆవిడ గురించి ఏమిటి అంటే ఆమె వైమానిక దళంలో ఒక ప్రముఖ అధికారి. ఆమెకు కూడా సైనిక నైపుణ్యము, ఆ తర్వాత చక్కటి చదువు, వీటి ద్వారా ఆమె చాలా గుర్తింపు పొందారు. ఆ తర్వాత ఈవిడతో పాటుగా అంటే సోఫియా ఖురేషితో పాటుగా వ్యోమికా సింగ్ కూడా ప్రెస్ బ్రీఫింగ్ ఇచ్చారు. సో మనకి ఈవిడకు సంబంధించిన ఎక్కువ సమాచారం అందుబాటులో లేదు. కానీ ఆ ప్రెస్ బ్రీఫింగ్లో ఆమె క్లియర్గా 2025 మే 7వ తేదీన ఆపరేషన్ సింధూర్ అనేది ఎలా చేసింది భారతదేశము, ఆ తర్వాత వైమానిక దాడులు, ఆ దాడులకు సంబంధించినటువంటి టాక్టిక్స్, ఆ తర్వాత పాకిస్తాన్లో ఎంతమంది ఉగ్రవాదులు మరణించారు, ఆ తర్వాత భారత వైమానిక దళం ఎంత కీలకమైన పాత్ర పోషించింది, ఆ తర్వాత వైమానిక దళం అలా ఒక పర్ఫెక్ట్గా ఒక అటాక్ చేయడం వెనుకున్నటువంటి స్థిరత్వము, నైపుణ్యము, ఎఫిషియన్సీ, వీటి గురించి ఆవిడ మాట్లాడింది. తద్వారా ఈ ఆపరేషన్ సింధూర్ని ప్రపంచానికి పరిచయం చేయడం లోపట ఆమె హఠాత్తుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళలు కానీ, తర్వాత మహిళా ఏమంటారు సాధికారతను కోరుకుని ఎవరైనా కూడా చాలా ఆనందపడేటువంటి పనిచేసింది ఆవిడ. సో ఓవరాల్గా నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే ఈ యుద్ధం ఇక్కడితో ఆగదు. నాకు తెలిసి పాకిస్తాన్ కూడా ఏవో చెదురుమదురు కాల్పులు జరిపినట్టుగా చెప్తున్నారు, కొందరు భారతీయులు మరణించినట్టు చెప్తున్నారు. సో యుద్ధంలో రెండు దిక్కుల లాస్ ఉంటుంది. దాంతోపాటు ఇప్పుడు ఓన్లీ ఆ 9 టెర్రరిస్ట్ క్యాంపుల మీద బాంబు వేసినంత మాత్రం టెర్రరిజం ఆగదు. So Pakistan head quarter, army head quarter యాక్చువల్గా టెర్రరిస్ట్ బేస్ క్యాంప్గా పనిచేస్తున్నది. సో ఆర్మీ సజీవంగా ఉన్నంత వరకు టెర్రరిజం అనేది కొనసాగుతూనే ఉంటుంది. సో మనం ఎంతసేపు చెట్టు యొక్క ఆకుల్ని తెంపుతూ ఉన్నాం కానీ చెట్టు రూట్ ఎక్కడ ఉందని చూడాలి. రూట్ కట్ చేస్తే ఆకులన్నీ పడిపోతాయి. సో ఈసారైనా భారతదేశం వాళ్ళకి తెలియదని కాదు, ఇదివరకు నా అబ్జర్వేషన్, నాకు కూడా చాలామందిని వింటే ఒక అవగాహన వచ్చి అక్కడి నుంచి చెప్తున్నాను. So I may be wrong also, but terrorism యొక్క మూలం నువ్వు కట్ చేయాలి. టెర్రరిస్టులు తామర తంపరగా వస్తూ ఉంటారు, రకరకాల దేశాల టెర్రరిస్టులు ఉన్నారు, వాళ్ళకి దేశం లేదు ఏముండదు. బట్ వాళ్ళకు హెడ్ క్వార్టరు, వాళ్ళకి కావలసిన ఆర్థిక అవసరాలు, తర్వాత వసతి, ఆహారము, ఇవన్నీ సమకూర్చే ఒక వ్యవస్థ ఉండాలి. సో ఆ వ్యవస్థని పాకిస్తాన్ క్రియేట్ చేసుకుంది. సో అట్లాంటి దాని మీద కనుక దాడి చేయగలిగితే then ఈ టెర్రరిజం అనే సమస్య అట్లీస్ట్ కొన్ని దశాబ్దాల వరకు మళ్ళీ మొలకెత్తకుండా ఉంటుంది అనేది ఒక అబ్జర్వేషన్. దీంతోపాటు దౌత్యపరమైనటువంటి చాలా డిస్కషన్ జరుగుతున్నాయి అక్రాస్ the globe. ఇప్పుడు పాకిస్తాన్కి టర్కీ సహాయం చేస్తుంది అంటే, ఆ తర్వాత మళ్ళీ చిన్న డిస్కషన్ వచ్చింది, టర్కీ ఏం సహాయం చేయడం లేదని. సో చాలా రూమర్స్ వస్తాయి, అబద్ధాలు బయటకు వస్తాయి, ఫేక్ వీడియోలు వస్తాయి. తర్వాత అంతెందుకు, బంగ్లాదేశ్ పాకిస్తాన్ విడిపోయినప్పుడు ఆ ఒక 1 or 2 hours ముందు కూడా పాకిస్తాన్లోని పేపర్స్లో we are going to win the war అనే వచ్చింది. పాకిస్తాన్లో ఒక ప్రముఖమైన ఇంగ్లీష్ న్యూస్ పేపర్ ఉంది, డాన్, అందులో. సో తర్వాత మనం అడాల్ఫ్ హిట్లర్ గురించి చూసుకుంటే గోబెల్స్ ప్రచారం అనేది ఎట్లా ఉంటుంది, ఇవన్నీ మనకు తెలిసినవి, తెలియనివి కావు. అంటే ఏమాత్రం కొంత అవగాహన ఉన్నా ఇవన్నీ విషయాలు ఎంతో కొంత తెలుసుంటాయి. సో ఈరోజు రాత్రి, రేపు రాత్రి కూడా ఇంకొన్ని దాడులు చేస్తారని ఒక సమాచారం, అది మీడియాలో చెప్పుకుంటున్నారు. సో పాకిస్తాన్ దీన్ని ఒక వారుగానే ప్రకటించింది. అయితే భారతదేశం మాత్రం దీన్ని ఒక సంయమనంతో కూడినటువంటి చేష్టగా చెప్పుకుంది. ఎట్లా అంటే ప్రజలున్న చోట వేయలేదు, ఆర్మీ హెడ్ క్వార్టర్ మీద వేయలేదు, ప్రభుత్వ భవనాల మీద వేయలేదు, లేకపోతే ఓన్లీ టెర్రరిస్ట్ క్యాంప్స్ ఎక్కడున్నాయో అక్కడ మాత్రం వేసామని క్లియర్గా చెప్పేసింది. మరి ఇప్పుడు పాకిస్తాన్ రిటాలియేట్ చేయాలంటే ఇండియాలో ఎక్కడ చేస్తుంది, ఎక్కడ బాంబు వేస్తుంది? ఎక్కడ వేసినా సివిలియన్స్ ఉన్నారు, ఎక్కడేం టెర్రరిస్ట్ హెడ్ క్వార్టర్స్ లేవు. ఎందుకు మధ్యాహ్నం చెప్పుకున్నట్టు ఈదర్ ఏమంటారు ఆర్మీ బేస్ క్యాంప్స్ మీదనో, లేకపోతే బ్రిడ్జెస్ మీదనో, లేకపోతే పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీల మీదనో అట్లా ఏదో టార్గెట్ చేసుకొని చేస్తే ఉంటుంది. బట్ అది కూడా మళ్ళీ అంతర్జాతీయంగా ఒక తప్పుగా పరిగణించబడుతుంది, because you should not attack civilians directly. దీని మీద రకరకాల ఒప్పందాలు ఉన్నాయి, జెనీవా కన్వెన్షన్స్ ఉన్నాయి, యుద్ధ నీతులు ఉన్నాయి, యుద్ధ రీతులు ఉన్నాయి. అదో పెద్ద సబ్జెక్ట్. సో ఏదేమైనా I'm so happy today. Of course నేను ఎప్పుడు హ్యాపీగానే ఉంటాను, బట్ అది డబుల్ ఫోల్డ్ అయింది. ఒక ఆపరేషన్కి సంబంధించిన విషయాల్ని మన భారతదేశానికి చెందిన ఇద్దరు సమర్థవంతమైన ప్రతిభావంతులైన మహిళలు వచ్చి ప్రజెంట్ చేయడం వల్ల ఆడవాళ్ళకి ముఖ్యంగా ఒక హోప్ అండ్ ఒక లైట్. రెండోది అది very appropriate decision. So I really appreciate whosoever took that decision. Of course వాళ్ళతో పాటు మిగతా అధికారులు కూడా అక్కడ ఉన్నారు, but mainly these two people, Vyomika Singh and Qureshi. So ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న ఓపిక శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మనం ప్రత్యక్షంగా పాల్గొనకపోవచ్చు ఒక యుద్ధంలో, బట్ యుద్ధంలో జరిగే నష్టం వల్ల ఆర్థికపరమైన ఇబ్బంది మన మీద కూడా పడవచ్చు. అందుకని తెలుసుకుని ఉంటే మంచిది. We should be aware what is happening around. For example, మనం ఉంటుంది హైదరాబాద్ కాకుండా కాశ్మీర్ అనుకో, you have to be aware. మనం ఎక్కడో పంజాబ్ బార్డరింగ్ ఏరియాస్లో ఉన్నాం అనుకో, ఆబ్వియస్గా మనం వార్ జోన్లో ఉన్నట్టే. సో మనం దూరం ఉన్నాం కాబట్టి మనకేం పర్వాలేదు అనుకోవడానికి వీల్లేదు. ఒక కన్వెన్షనల్ వార్ రియల్గా స్టార్ట్ అయిందనుకో, దాని యొక్క రిపర్కాషన్స్ చాలా ఏమంటారు, డ్రాస్టికల్గా ఉంటాయి. దాని గ్రావిటీని అర్థం చేసుకోవడం కష్టం. అంటే రెండో ప్రపంచ యుద్ధం, మొదటి ప్రపంచ యుద్ధం, ఆ తర్వాత కార్గిల్ వారు, ఆ తర్వాత ఆ బార్డరింగ్ ప్రాంతాల్లో ప్రజలు ఎదుర్కొన్న కష్టాలు అవన్నీ చూస్తే హార్ట్ మెల్టింగ్గా ఉంటుంది. అందుకని అవేర్నెస్ అవసరం అంతే, ఫ్రెంజినెస్ అవసరం లేదు, మూర్ఖత్వం అవసరం లేదు. You should be knowing what is happening around you. రీసరసవేశం.